చూడండి ఫ్రెండ్స్, మనది 40 సెంట్ల భూమి. పైరు కాడ చూడండి ఎలా ఉందో. నేను ఎంత పిండి వేసింది మీకైతే తెలియజేస్తాను. ఫస్ట్ దఫా వచ్చేసి ఇది 28 అండి. 28 అరకట్టేసా. అరకట్టేసి దాంట్లో కొద్దిగా యూరియా అంటే ఒక 5 కేజీలు, 5 కేజీల లోపలే యూరియా అయితే వేసాను. చాలామంది అపోహ ఉంటుందండి, మనం దుక్కిపిండి వేసాం కాబట్టి దాంట్లో ఏమి ఉండదు, యూరియా ఉండదు, ఏమి ఉండదు అనుకుంటారు. దాంట్లో యూరియా మళ్ళీ ఒక అరకట్ట కలిపి కలిపి మళ్ళీ పొలం మీద చల్లుతారు. దానివల్ల పుష్కలంగా ఈ పైరు వచ్చి మరీ పచ్చంగా వచ్చి అధికమైన తెగుళ్ళు అయితే సోకతాయండి. మనం దుక్కిపిండి కట్ట అంటే భాస్వరం 28లో సరిసమానం యూరియా ఉంటుంది, ఇట్ట భాస్వరం ఉంటుంది. దాంట్లో మనం ఎక్స్ట్రా మళ్ళీ యూరియా కలిపితే ఎక్కువ డోస్ అవుద్ది అనమాట పైరుకి. అలాంటప్పుడు ఇలాంటి పచ్చంగా నలుపు తిరిగేసి ఈ సలదెగులు అనేది, ఈ పాంపళ్ళు అవన్నీ తెగుళ్ళు సోకుతాయండి. అందుకని రైతులు గమనించేది ఏంటంటే ఒకటేనండి, దుక్కిపిండిలో యూరియా ఉంటుంది, తర్వాత పొటాషియం ఉంటుంది, భాస్వరం ఉంటుంది. మూడైతే ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో అయితే పుట్టి భాస్వరమే ఉంటుంది, అదే డిఏపి అండి. ఆ డిఏపిలో భాస్వరం ఒకటే ఉంటుంది, యూరియా కలుపుకోవచ్చు దాంట్లో అయితే. కొరవ దాంట్లో కంపల్సరీగా యూరియా ఉంటుంది, యూరియా అయితే ఉంటుంది. దాంట్లో మనం మితంగా కలుపుకోవాలి. యూరియా ఎక్కువ వేసుకున్న వల్ల అధిక తెగులు వస్తాయని చెప్పాను కదా. అలాగే నేనైతే 28లో సరి సమానం ఉంది కాబట్టి నేను ఎక్కువైతే కలపలేదు, ఒక 5 కేజీల లోపే యూరియా దాంట్లో అయితే కలిపాను. మొదటి దఫాలో పిండి అయితే చల్లానండి. తర్వాత రెండో దఫాలో వచ్చేసి.